కాంతి కిరణమా, calvary tejam.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే అంశము ఆలోచన. నిజముగా మన ఆలోచనలే మనల్ని గొప్పవారిని చేస్తాయి, మన ఆలోచనలే మనల్ని పాడు చేస్తాయి, మన ఆలోచనలే మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. నీవు మంచి ఆలోచన కలిగి నడుచుకుంటేవా నీ జీవితం అంతా క్షేమకరంగా ఉంటావు. నీ ఆలోచనలు నీ నిర్ణయములు సరైనవి కాకపోతే నీ జీవితమంతా వేదన దుఃఖము అనుభవిస్తావు. కాబట్టి మన జీవితంలో ప్రతి అడుగు కూడా ఆచి తూసి మంచిగా ఆలోచించి దేవుని యొక్క సహాయముతో ముందుకు అడుగులు వేయగలిగినట్లయితే నీ జీవితం క్షేమకరంగా ఉంటుంది అని లేఖనాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి చాలామంది ఆలోచనలు వారిని ఉన్నత స్థానాలకు తీసుకెళ్ళినాయి, చాలామంది ఆలోచనలు వారిని దిగజార్చి అధోపాతాళానికి తీసుకువెళ్ళినాయి. దేవుడు అందరికి కూడా ఆలోచన జ్ఞానం ఇచ్చినాడు. కొందరు మంచిగా ఆలోచించి బాగుపడుతుంటే కొందరు చెడుగా ఆలోచించి పాడైపోతున్నారు. బైబిల్ చరిత్రలో కూడా ఎంతోమంది మంచి ఆలోచన కలిగిన వారై మంచివారి ఆలోచన తీసుకొని బాగుపడ్డవారుంటే, మరెంతోమంది చెడుగా ఆలోచించి చెడు ఆలోచనలు తీసుకొని పాడైపోయిన వారు, పతనమైపోయిన వారు లేకపోలేదు. కాబట్టి ఒక్కొక్కసారి మనం ఇలా అనుకుంటాం, నేను అలా చేయకుండా ఉండాల్సింది, అలా వెళ్లకుండా ఉండాల్సింది, అలా ఆలోచించకుండా ఉండాల్సింది అని అనుకున్న తర్వాత మనకు అవకాశం దొరకకపోవచ్చు. కనుక దేవుని బిడ్డలారా, మనము ప్రతి విషయంలో కూడా మంచిగా నిర్ణయములు తీసుకొని మంచిగా ఆలోచించడం ద్వారా మేలు పొందుతాము, దీవించబడతాము. అందుకని నీ ఆలోచన ఎలా ఉన్నది, మన ఆలోచనలు ఎలా ఉన్నవి? మంచి ఆలోచనలు కలిగి ఉన్నామా? మంచివారి ఆలోచనలు తీసుకుంటున్నామా? చెడు ఆలోచనలు కలిగి ఉన్నామా? చెడువారి ఆలోచనలు తీసుకుంటున్నామా? మన జీవితాన్ని ఏ వైపుకైనా నడిపించేది మన ఆలోచనని గుర్తించాలి. దీని గురించి బైబిల్ ఒక మాట రాయబడింది, ఆ మాట చదువుదాం దేవుని బిడ్డారా. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచనములోని మాటని చదువుకుందాం.
నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును.
నీలోనే దేవుడు అనేక ఆలోచనలు పెట్టినాడు. ఏ ఆలోచన తీసుకుంటావో నీ ఇష్టం. లోతు నీళ్ల బావి వంటిది నరుని హృదయము.
ఏ విధమైన ఆలోచనలైనా నీలో ఉన్నవి, అవి తీసుకుని నువ్వు బాగుపడొచ్చు. ఆ ఆలోచన తీసుకోకుండా నీవు చెడిపోవచ్చు కూడా. కనుక దేవుని బిడ్డలారా, నిన్ను ఎవరో బాగుపరుస్తారని నువ్వు అనుకోకు. నిన్ను నీ ఆలోచనలే బాగు చేయాలి. నీ జీవితాన్ని నీ తీర్మానాలే నిర్ణయించాలి. ఇతరులు ఎవరో బాగు చేస్తారని అనుకుంటే తప్పు. ఎంతోమంది ఈ లోకంలో గొప్పవారు ఉన్నారు, ఉన్నత స్థానంలోకి వెళ్ళిన వారు ఉన్నారు. కారణం వారి యొక్క ఆలోచన, మంచి నిర్ణయాలు, మంచి తీర్మానాలు. కాబట్టి మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నవి, ఏ వైపుకు నడిపిస్తూ ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఒక వ్యక్తి ఒక గురువు గారి దగ్గర విద్య నేర్చుకోవడానికి చేరినాడు. ఎంతకాలం ఉన్నా అతనికి విద్య రావట్లేదు. చాలా కాలం గడిచింది. గురువుగారు ఒక మాట చెప్తాడట, దయచేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఎందుకంటే నీ వలన కాదు, ఇంక నువ్వు చదవలేవు, నీకు ప్రయాస వ్యర్థమైపోతుంది, నీ సమయం వృధా అయిపోతుంది అన్నప్పుడు తాను కూడా బాధపడి గురువుగారి దగ్గర నుంచి తన గ్రామానికి బయలుదేరి వెళుతూ ఉన్నాడట. ఆ మార్గ మధ్యంలో దాహమేసింది. నీళ్ళ కోసము బావి దగ్గరికి వెళ్తాడట. ఆ బావి దగ్గరికి వెళ్ళినప్పుడు అతనికి అక్కడ ఒక దృశ్యం కనపడుతుంది. ఆ దృశ్యమును బట్టి అతను ఇలా ఆలోచిస్తాడు. అదేంటంటే, ఆ బావి నీళ్లు తోడుతున్నప్పుడు తాడు యొక్క రాపిడి తగిలి బావికున్న రాయి అరిగిపోయిందట. అతను ఆ దృశ్యాన్ని చూస్తూ బాగా ఆలోచిస్తున్నాడు. ఏమనంటే, ఒక తాడు రాపిడికి రాయి అరిగిపోయినప్పుడు నిజంగా చదవంగా చదవంగా నాకెందుకు చదువు రాదు, తాడు రాయిని అరగదీసినప్పుడు నా ముద్దు మైండ్లోకి ఎందుకు జ్ఞానం రాదు, చదువు రాదు, నేను ఎలాగైనా మరలా చదవాలని చెప్పి రిటర్న్ వెళ్ళిపోయిందట. అక్కడి నుంచి చదువు మీదే ధ్యాస పెట్టి, ఆలోచన పెట్టి జాగ్రత్తగా నేర్చుకొని అతను ఉన్నత స్థితికి వెళ్ళినాడని నేను కథ విన్నా. నిజమే దేవుని బిడ్డారా, చాలామంది ఏది పట్టించుకోరు, వారు ఏది కూడా ఆలోచించరు, చదువు మీద ధ్యాస పెట్టరు, చేస్తున్న పని మీద ధ్యాస పెట్టరు. వారి ఆలోచనంతా లోకం మీద, పాపం మీద, అనేకమైన అలవాట్ల మీదకి వెళ్ళిపోయి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. ఎక్కువ ఇతర దేశాల్లోనే సైంటిస్టులు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన అంతా ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉంటుంది, ఏం కనిపెడదాం, ఏం చేద్దామని. మన దేశం లాంటి దేశాల్లో అవేం పట్టించుకోరు.
మూఢనమ్మకాలు, అలవాట్లు, ఏదొక వ్యసనాలు. దేవుడు మంచి జ్ఞానం ఇచ్చినాడు అందరికీ, కొందరు సద్వినియోగం చేసుకోరు, వినియోగించుకోరు. మన ఆలోచనలు సరైన అయితే నా దేవుని బిడ్డలారా, మనం ఉన్నత స్థానానికి వెళ్తాము. ఒకసారి యోసేపు ఆలోచన చూద్దాం. యోసేపు తన జీవితంలో దేవునికి ఎంతో నమ్మకంగా ఉన్నాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు. అయినా కొన్ని శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి. ఐగుప్తు అనే ఒక దేశంలో ఆయన బానిసగా ఉన్నాడు. మొట్టమొదటిగా ఐగుప్తులో బానిస అయింది యోసేపు. ఆ తర్వాత ఆ బానిసత్వంలో ఉన్న యోసేపు మీద, ఏ ఇంట్లో అయితే ఆయన బానిసగా ఉన్నాడో ఆ ఇంటి యజమానురాలు పోతీఫర్ యొక్క భార్య యోసేపు మీద కన్ను వేసింది, పాపమునకు ప్రేరేపించింది. మంచి యవనస్తుడు. అటువంటి యోసేపు ఆలోచన ఎలా ఉంది? ఆ స్త్రీ పాడైన ఆలోచన యోసేపు మీద చూపించినప్పుడు యోసేపు ఆలోచన ఎలా ఉందో తెలుసా? ఆమెతో చెప్తున్నాడు ఆయన ఒక మాట, అమ్మా, ఈ పనంతటి మీద, పని వాళ్ళందరి మీద, ఈ ఆస్తి అంతా మీద నా యజమానుడు అధికారం ఇచ్చినాడు, ఒక నీ మీద తప్ప. ఇటువంటి దుష్కమ కార్యము చేసి నా దేవునికి, నా యజమానునికి నేను అన్యాయము చేయలేను అని చెప్పి ఆమె ఒకరోజు ఆయన వస్త్రాలు పట్టుకున్నప్పుడు ఆయన ఆలోచించి ఆ వస్త్రం యొక్క బటన్స్ విప్పేసి ఆ వస్త్రం ఆమె చేతిలో వదిలేసి ఆయన పారిపోతాడు. యోసేపు ఆలోచనలు ఎలా ఉన్నాయి? యథార్థంగా ఉండాలి, భక్తిగా ఉండాలి, ఎవరికి అన్యాయం చేయకూడదు. కొంతమంది ఆలోచనలు చూస్తూ ఉంటాం, లేచిన దగ్గర నుంచి ఎవరొకళ్ళకి అన్యాయం చేయాలి, కుట్రాలు, కుతంత్రాలు, మోసాలు, అక్రమాలు, అన్యాయాలు, ఈ ఆలోచనల వల్ల పాడు చేస్తాయి. యోసేపు ఆలోచన ఎలా ఉంది? నా యజమానుడికి అన్యాయం చేయకూడదు, నా దేవుని ఎదుట నేను దోషిగా నిలబడకూడదు అన్న ఆలోచన ఆయన బయటికి వెళ్ళిపోయేటట్లు చేసింది. నేటి యవనస్తుల ఆలోచనలు ఎలా ఉన్నాయి? సెల్ ఫోన్ను చూసి, పాడైపోయిన బొమ్మలన్నీ చూసి, అపవిత్రమైన ఆలోచనలు కలిగి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. ఎవరైనా సరే యవనస్తుల ఆలోచనలు పాడైపోతున్నాయి. పాడైపోయిన ఆలోచనలతో జీవితాలు కూడా పాడు చేసుకుంటున్నారు. ఎవరో ఒకరి ఆలోచన, ప్రేమ ఆలోచనలు, పెళ్ళిళ్ళ ఆలోచనలు, అపవిత్రమైన ఆలోచనలు, చెడు స్నేహాల ఆలోచనలు, ఈ ఆలోచనలతో జీవితాలు పాడు చేసుకుంటున్నారు. యోసేపు అలా లేడు. ఎప్పుడైతే పాపపు ఆలోచన ఆయన్ని వెంబడిస్తుందో ఆయన మంచిగా ఆలోచించి పాపాన్ని జయించి పారిపోయినాడు. ఆ తర్వాత ఏమైపోయినాడు తెలుసా యోసేపు? ఆ ఐగుప్తు దేశానికే ప్రధానమంత్రిగా మార్చబడ్డాడు. దేవుని స్తోత్రాలు. అపవిత్రమైన ఆలోచనలు జయించినాడు గనుక, చెడు ఆలోచనలు జయించినాడు గనుక, ఆయన పాప సంబంధమైన ఆలోచన లేనివాడై పరిశుద్ధమైన ఆలోచన కలిగి ఒక స్త్రీ తనను వెంబడించినప్పుడు మంచిగా నిర్ణయం తీసుకున్నాడు గనుక ఆయన ఆ స్థానానికి వెళ్ళిపోయినాడు. లేదంటే పోతీఫరు ఇంట్లో పతనమైపోయేవాడు యోసేపు. కాబట్టి నీ ఆలోచన, మన ఆలోచన, మన నిర్ణయాలు అవి మంచి అయితే నీ జీవితం ఉన్నత స్థానానికి వెళ్ళిపోతుంది. చెడు అయితే నీ జీవితం పతనమైపోతుంది. ఇశ్రాయేలీని పరిపాలిస్తున్న రాజుల్లో మూడవ రాజు సొలొమోను. సొలొమోను గురించి బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, అంతటి జ్ఞానవంతుడు మరొకరు లేరు అని. నిజమే, ఆయన ఒక మూడు పుస్తకాలు రాసినాడు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు. ఎంత జ్ఞానముతో రాయబడి ఉన్నాయంటే నిజంగా మానవ జీవితానికి ఎంతో మేలుకరంగా ఉండే పుస్తకాలు అవి. ఆయన జ్ఞానం వినుటకు ఆ దినాల్లో అనేక దేశాల నుంచి వచ్చేవారట. ఆయన ఆలోచన వినాలని అనేక దేశాల నుంచి వచ్చేవారట. ఎంత జ్ఞానవంతుడు ఆయనంటే ఒక చిన్న స్టోరీ బైబిల్లో రాయబడింది. ఇద్దరు స్త్రీలు గొడవాడుకుంటూ ఉంటారు. ఇద్దరు కూడా బిడ్డల్ని కన్నారు. ఒక స్త్రీ తన బిడ్డ మీద పడితే ఆ బిడ్డ చనిపోతాడు. ఆ స్త్రీ ఏం చేస్తుందంటే చనిపోయిన బిడ్డని బ్రతికి ఉన్న బిడ్డ యొక్క తల్లి దగ్గర ఉంచి బ్రతికున్న బిడ్డను తన దగ్గరికి తీసుకొచ్చుకుంటుంది. తెల్లారి లేచి చూస్తే ఆ తల్లికి చనిపోయిన బిడ్డ తన బిడ్డ కాదని అర్థమైపోయింది. అప్పుడు ఆమె అంటుంది, ఈ బిడ్డ నా బిడ్డ కాదు, నీ బిడ్డ, చంపేసి నా పక్కలో ఉంచినావంటే ఈమంటది, కాదు కాదు, నీ బిడ్డ నువ్వే తొక్కి చంపేసినావని. ఈ తీర్పు సొలొమోను రాజు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఆయన ఇలా తీర్పు తీరుస్తాడు, ఒక పని చేయండి, వీళ్ళిద్దరూ నా బిడ్డ నా బిడ్డను కొట్టుకుంటున్నారు కాబట్టి ఒక కత్తి తీసుకొచ్చి ఆ బిడ్డను రెండు ముక్కలుగా చేసి చెరొక సగం ఇవ్వమన్నప్పుడు నిజమైన తల్లి ఏం చేస్తంటే గుండె కోతకు గురై, అయ్యా అలా చేయొద్దు, ఆ బిడ్డ నా బిడ్డ కాదు, ఆమెకే ఇప్పించండి అంటది. అప్పుడు సొలొమోను అంటాడు, కాదు కాదు, ఆ బిడ్డ ఈమె బిడ్డే, ఎందుకంటే నిజమైన తల్లి కాబట్టి ఈమె ఆ బిడ్డను ఆమెకే ఇవ్వండి, అలా ఆ బిడ్డను చంపొద్దు అంటుంది. ఈమె నిజమైన తల్లి కాదు కాబట్టి రెండు ముక్కలుగా కోయమంటుందని చెప్పి ఆమె బిడ్డను ఆమెకి ఇప్పించేసి ఈమెను శిక్షకు అప్పగిస్తాడు. ఆ తీర్పు విన్న జనులందరూ కూడా బహుగా సంతోషిస్తారు సొలొమోను జ్ఞానానికి. ఇంత జ్ఞానవంతుడైన సొలొమోను తర్వాత కాలములో ఆయన ఆలోచనలు జ్ఞానవంతమైన ఆలోచనలుగా నడిచినంత కాలము ఆయన దేశంలో యుద్ధాలు లేవు, సంపదకి కొదవలేదు, ఏ సమస్యలు లేవు. ఆ తర్వాత కాలములో సొలొమోను యొక్క ఆలోచన మారిపోయింది. ఆయన ఆలోచనలన్నీ అప్పటి వరకు మందిరాన్ని కట్టే ఆలోచనలు, పవిత్రమైన ఆలోచనలు, ప్రజల్ని బాగుగా పరిపాలన చేసే ఆలోచనలన్నీ మారిపోయి వివాహాలు చేసుకునే ఆలోచనలోకి వెళ్ళిపోయినాడు. వెయ్యి మందిని వివాహం చేసుకున్నట్లుగా ఆయన గురించి చెప్పబడుతుంది. వెయ్యి మంది ఆయనకు భార్యలు ఉన్నట్లుగా. వివాహము, తిండి, ఆయన శరీర వాంఛల మీదకి ఆయన ఆలోచన పోయింది. అంత జ్ఞాని అయిన సొలొమోను చివరికి అజ్ఞానిగా మిగిలిపోయినాడు. దేవుని కృపను పోగొట్టుకున్నాడు. ఆ సొలొమోను యొక్క కుమారుడే రెహబాము. దేవుని బిడ్డలారా, ఈ రెహబాము సొలొమోను తర్వాత పరిపాలన చేసి ఇంచుమించుగా పదిహేడు సంవత్సరాలు మాత్రమే ఈయన పరిపాలన చేస్తాడు. ఆ తర్వాత చంపివేయబడతాడు. అప్పటికి రాజులు సౌలు కావచ్చు, దావీదు కావచ్చు, సొలొమోను కావచ్చు, నలభై సంవత్సరాలు పరిపాలన చేస్తే రెహబాము పదిహేడు సంవత్సరాలు మాత్రమే పరిపాలన చేస్తాడు. అంతేకాదు, ఈ రెహబాము పరిపాలనలోనే ఇశ్రాయేలీలు రెండు భాగములై ఇశ్రాయేలీలుగా యూదులుగా వేరైపోతారు. ఈ రెహబాముకు ఇచ్చిన స్నేహితుల ఆలోచన ఇశ్రాయేలీలు వేరైపోయేటట్లు చేయటమే కాక ఇతని పరిపాలన కాలము పదిహేడేండ్లకు ముగించింది. ఇతను పతనమైపోయినాడు. అసలు ఏంటి ఆలోచన? ఇతను రాజు అయిన తర్వాత, రెహబాము రాజు అయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ వచ్చి రెహబాముతో ఒక మనవి చేస్తారు. అదేమిటంటే, అయ్యా, నీ తండ్రి యొక్క పరిపాలనలో మేము కొన్ని కష్టాలు పడ్డాము, కొన్ని బరువులు మా మీద మోపబడ్డాయి, దయచేసి వాటన్నిటిని తొలగించి మాకు కొంత సహాయము చేస్తే, మాకు కొంత నెమ్మదినిస్తే, ఆ భారాలు తొలగిస్తే ఎప్పుడు మీకు లోబడి ఉంటామని ప్రజలు అడుగుతారు. సొలొమోను రాజ్యంలో కష్టాలు ఏమున్నాయా అని మనకు అనిపిస్తుంది. వాస్తవానికి ఇశ్రాయేలు ప్రజల్ని సొలొమోను మందిరం కట్టుడికే కానీ, నగర కట్టుడికే కానీ ఆయన చాలామందిని పనివారిగా, దాసులుగా, కూలివారిగా చేసినాడు. దీన్ని బట్టి ఆ భారాలు మాకు తగ్గించమని ప్రజలు అడిగినప్పుడు రెహబాము ఏ నిర్ణయము తీసుకోవాలో ఆయనకు ఆలోచన రాక, మీరు వెళ్ళి తర్వాత రండి, నేను మీకు చెప్తాను అంటాడు. అలా వెళ్ళిన తర్వాత రెహబాము తన తండ్రితో పెరిగిన పెద్దలు కొంతమంది ఉన్నారు. ఏదైనా ఒక సామెత ఉంది, పెద్దల మాట సద్దిమూట అని. మన తండ్రి అయినా తల్లి అయినా మనకు ఒక మాట చెప్పినారంటే అది నిజంగా మనకు మేలు చేస్తుంది. ఎందుకంటే వారు పెద్దవారు, అనుభవంతో చెప్తున్నారు. మనకు కొంతమంది సలహాలు ఇస్తారు, మన స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు. ఆ సలహాలు మనల్ని బాగు చేయొచ్చు, నాశనం కూడా చేయొచ్చు. ఈ రెహబాము మొదటిగా మంచి ఆలోచన ఆలోచిస్తాడు, పెద్దల్ని అడగాలని. మంచిదే, పెద్దల్ని అడగటం ద్వారా కొన్ని వాస్తవాలు మనం తెలుసుకుంటాము, మేలుకరమైన మాటలు చెప్తారు. అలా అన్నప్పుడు వాళ్ళు మంచి మాట చెప్తారు. ఏమంటే, అయ్యా ప్రజల మాట విను, వాళ్ళు చెప్పిన దానికి ఓకే అని చెప్పు, ప్రజలుంటేనే కదా పరిపాలనైనా రాజైనా రాజ్యమైన అన్నప్పుడు ఇతను ఏం చేస్తాడో ఒక మాట చదువుదాం దేవుని బిడ్డలారా. ఒకటో రాజులు పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచనంలోని మాటని చదువుకుందాం.
అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి తనతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి ఆలోచననడిగి వారికీలాగు ప్రశ్న వేసెను.
ఏం చేసినట్ట రెహబాము? పెద్దలు చెప్పిన ఆలోచన త్రోసివేసిండట. ఎంతమంది తల్లిదండ్రులు చెప్పిన ఆలోచన త్రోసివేసి సినిమా వాళ్ళ ఆలోచనలు తీసుకుంటున్నారు, స్నేహితుల ఆలోచనలు తీసుకుంటున్నారు, జీవితాలు పాడు చేసే వాళ్ళ ఆలోచనలు తీసుకుంటున్నారు. తల్లి తండ్రి ఇలా నడుచుకోండి, ఇలా ప్రవర్తించండి, ఇలా జీవించండి, మీ జీవితాలు బాగుపడతాయి అని చెప్తుంటే వినట్లేదు. దేవుని సేవకులు చెప్తున్న ఆలోచన తీసుకోవట్లేదు. నిజంగా ఈ లోకమంతా పాడైపోయే ఆలోచనలు తీసుకుంటున్నారు. ఒక సినిమా వాళ్ళు ఏదైనా చేస్తే అది వెంటనే ఆలోచించి వీళ్ళు కూడా చేస్తున్నారు. అది చెడైనా సరే అది చెడైనా సరే వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి చేస్తున్నారు. మంచి మాటలు చెప్తే ఎవరు కూడా వినట్లేదు, పట్టించుకోవట్లేదు. అందుకే ప్రపంచము పతనానికి దారితీస్తుంది. మానవ జీవితాలు నాశనమునకు వెళ్ళిపోతున్నాయి. నా దేవుని బిడ్డారా, పెద్దల ఆలోచన త్రోసివేసిండట. మరి నీకు ఎవరి ఆలోచన కావాలట? తనతో పెరిగిన స్నేహితుల ఆలోచన. తన తండ్రితో ఉన్న పెద్దల ఆలోచన వద్దంట, తనతో పెరిగిన స్నేహితుల ఆలోచన కావాలంటే. వీరి ఆలోచనలు ఎలా ఉంటాయి చెప్పండి? యవనస్తులు కదా, యవనస్తుల ఆలోచనలు ఎలా ఉంటాయి? లెక్క లేకుండా ఉంటాయి. ఎవరిని లెక్క చేయరు యవనస్తులు. అటువంటి ఆలోచన ఇస్తారు రెహబాముకి. వాళ్ళ మాట వినేదేంటి, నువ్వు రాజువు కదా. కొంతమంది రెచ్చగొడుతుంటారు మంచి వాళ్ళను కూడా పాడు చేయటానికి. అందుకని బైబిల్ ఒక మాట రాయబడింది దేవుని బిడ్డల కీర్తన గ్రంథంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకుల యొద్ద కూర్చోవద్దన్నాడు ప్రభు. దుష్టుల ఆలోచనలు కొన్ని ఉంటవి. నీ మంచి ఆలోచన చెడగొట్టేసి పాడైన ఆలోచనలు వాళ్ళు నీకు ఇచ్చి నీ జీవితాన్ని పాడు చేస్తారు. అందుకే ఎవరితంటే వారితో స్నేహం చేయకూడదు, ఎవరి ఆలోచన అంటే వారి ఆలోచనలు తీసుకోకూడదు, తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. ఒకటికి పదిసార్లు ప్రార్థన చేసుకొని పెద్దలను అడిగి, దైవజనులను అడిగి ఇది మంచా కాదా అని నిర్ణయము తీసుకొని మన మంచి ఆలోచన ఆలోచిస్తే మనం ఉన్నతంగా వెళ్తాం. కానీ ఇలా ఎవరు పడితే వారిచ్చిన ఆలోచన మనం తీసుకుంటే నిజంగా నిజంగా పాడైపోతాం, పతనమైపోతాం. అదే జరిగింది. ఎప్పుడైతే యవనస్తుల ఆలోచన చెప్పినారో ఆ ఆలోచన నచ్చిందట. ఎవరికి? రెహబాముకు ఆలోచన నచ్చిందట. ఆ వెను వెంటనే ఆ ఆలోచనను తీసుకుంటాడు. తర్వాత ఇశ్రాయేలు పెద్దలు వచ్చినప్పుడు ఆ ప్రజలకి ఇలా చెప్తాడు, ఏమనంటే, నా తండ్రి నడుము కంటే నా సిటికిన వేలు బరువు ఉంటుంది. అనగా అర్థం ఏమిటంటే, నా తండ్రి కంటే మరి ఎక్కువగా కష్టాలు పెడతాను, నా తండ్రి అన్న మిమ్మల్ని కాస్త కాస్త చిన్న చిన్న కష్టాలతో వదిలినాడు అన్నట్టు కఠినముగా ఆన్సర్ ఇచ్చిన తర్వాత పది గోత్రాల వారు వేరైపోతారు. పది గోత్రాల వారు, నీవు మాకు అక్కర్లేదు, నీ రాజరికం మాకు అక్కర్లేదు, వేరైపోతారు. దేశమును రెండు భాగములుగా చీల్చివేసినాడు, ప్రజలను రెండు భాగములుగా చీల్చివేసినాడు. కారణం ఇతని ఆలోచన సరైనది కాదు. అతని ఆలోచన సరైనది కాదు కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు వేరైపోయినారు. నీ ఆలోచన సరైనది కాకపోతే నీ కుటుంబం వేరైపోద్ది. నీ ఆలోచన సరైనది కాకపోతే భార్యాభర్తలు వేరైపోతారు, బంధుత్వాలు వేరైపోతారు. మన ఆలోచన సరైనది కాకపోతే దేవుని బిడ్డలారా మన జీవితమే పతనమైపోతుంది. ఎస్, సరే, దావీదు విషయంలో కూడా ఇదే జరిగింది. దావీదు రాజుగా ఉన్న కాలంలో దావీదు కుమారుడైన అబ్సలోమే దావీదు మీద తిరుగుబాటు చేస్తాడు. ఆ తర్వాత అబ్సలోము చంపివేయబడతాడు యవ్వన ప్రాయంలోనే. ఈ దావీదు మీద తిరుగుబాటు చేయటానికి, అబ్సలోము నశించిపోవడానికి కారణం ఎవరో తెలుసా? అహీతోపెలు అనే ఒక వ్యక్తి. అతని ఆలోచన బైబిల్లో రాయబడింది. బహు చెడ్డవాడు. ఇతని ఆలోచన తీసుకున్న అబ్సలోము పతనమైపోయినాడు, పాడైపోయినాడు, నాశనమైపోయినాడు. నిజంగా కొందరు ఆలోచనలు మనల్ని పతనం చేస్తాయి, పాడు చేస్తాయి, నాశనమునకు అప్పగిస్తాయి. చూద్దాం ఒక మాట దేవుని బిడ్డారా. రెండో సమూయేలు గ్రంథము పదిహేను అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఇలా రాయబడింది.
అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరియున్నాడని దావీదునకు తెలియజేయగా, దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుమని ప్రార్థన చేసెను.
అబ్సలోము తండ్రి మీద తిరగబట్టడానికి, అబ్సలోము పాడైపోవడానికి ఎవరి ఆలోచనలు ఉన్నాయట? అహీతోపెలు అనే వ్యక్తి యొక్క ఆలోచనలు ఉన్నాయట. ఆ ఆలోచనలు తండ్రి కొడుకులకు మధ్య గొడవలు పెట్టేసింది. నిజముగా కొంతమంది వాళ్ళ కుటుంబాల్లో ఒకరికి ఒకరి మీద విద్వేషాలు రేగొడుతున్నారు. తండ్రి కొడుకులకు మధ్య, తల్లి కొడుకులకు మధ్య విభేదాలు పుట్టిస్తున్నారు. కొందరు ఆలోచనలు అన్నదమ్ములకు మధ్య గొడవలు పెట్టేస్తున్నాయి. నీకు తెలుసా, ఇలా అన్నారు, ఇలా విన్నాను, నీ గురించి ఇలా మాట్లాడుతున్నారు, ఇలా లేనిపోయిన ఆలోచనలు వాళ్ళకి చెప్పేసి వాళ్ళ జీవితాలు పతనమునకు నాశనమునకు కారణమవుతున్నారు. ఈ తండ్రి కొడుకుల మధ్య ఆలోచన పెడుతున్న వాడెవడు? అహీతోపెలు. దేవుని బిడ్డరా, వాళ్ళ ఆలోచన చెప్పి అబ్సలోమును రెచ్చగొట్టేసి తండ్రి మీద తిరుగుబాటు చేసేటట్లు చేసినాడు. అతని ఆలోచనను తీసుకున్న అబ్సలోము ఏమైపోయిండో తెలుసా? ఆఖరికి చంపివేయబడ్డాడు.
ఎందుకంటే అహీతోపెలు యొక్క ఆలోచన సరైనది కాదు. ఆ ఆలోచన విన్న అబ్షాలోము కూడా జీవితాన్ని పతనం చేసుకున్నాడు. ఈ ఆలోచన ఇచ్చిన అహీతోపెలు కూడా ఆఖరికి ఉరివేసుకొని చనిపోయినట్లుగా బైబిల్లో రాయబడింది. కారణం ఏంటంటే తన ఆలోచన సరైనది కాదు. ఆ ఆలోచన అబ్షాలోముకిచ్చి అబ్షాలోము జీవితాన్ని కూడా పతనము చేసినట్లుగా లేఖనము చెప్తుంది. అందుకని ఇలా ఎంతోమంది బైబిల్ గ్రంథములో సరైన ఆలోచనలు తీసుకోక, వారు సరిగా ఆలోచించక జీవితాలు పాడు చేసుకున్నవారు, పతనము చేసుకున్నవారు. ఎవరైతే మంచి ఆలోచన కలిగి మంచివారి ఆలోచన తీసుకున్న వారందరూ కూడా ఉన్నత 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 శిఖరాలకు వెళ్ళినట్లుగా లేఖనంలో రాయబడి ఉంది. నరుని హృదయంలో లోతు నీళ్ళలాగా ఆలోచనలు ఉన్నాయట. మనం మంచి ఆలోచన తీసుకుని బాగుపడాలి కానీ చెడు ఆలోచనలు తీసుకొని పాడు కాకూడదని బైబిల్ చెప్తుంది. దానియేలు, షద్రక్, మెషక్, అబేద్నెగోలను చూస్తే వారు బబులోను దేశంలో బానిసలుగా ఉన్నప్పటికీ కూడా వారి ఆలోచన ఎలా ఉన్నాయంటే ఎల్లప్పుడూ దేవుని యందు భక్తి కలిగి ఉండాలి, దినమునకు ముమ్మారు ప్రార్థన చేసుకోవాలి. మరి ఆలోచన లేదు వాళ్ళకి. యథార్థంగా బ్రతకాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుని ఆలోచన మాత్రమే. ఆ ఆలోచన వాళ్ళని ఏ స్థానానికి తీసుకెళ్ళినాయంటే దేవుని బిడ్డలారా, ఆ బబులోను దేశంలో రాజుల్ని శాసించే అధికారులుగా మార్చివేసినాయి. వాళ్ళంటారు రాజుతోటి, ఇదిగో ఈ మాంసము, ఈ ద్రాక్షరసం మేము తీసుకోము. వాళ్ళ ఆలోచన ఎంత ఉన్నతంగా ఉన్నాయో చూడండి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పిల్లల్ని చూస్తున్నాం మనము, అనేక అలవాట్లు నేర్చుకుంటున్నారు, ఆలోచనలు పాడు చేసుకుంటున్నారు. వాళ్ళు అంటున్నారు, ఆ మధ్యమ ద్రాక్షరసం మాకు అక్కర్లేదు, ఎస్, ఏ అపవిత్రమైనది మేము తినము, ఏ అపవిత్రమైన దానికి మేము మోకరించము, మా దేవునికి మాత్రమే ప్రార్థన చేస్తాము, మా దేవుణ్ణి మాత్రమే వేడుకుంటాము, ఆయనే మాకు తోడుగా ఉంటాడన్న ఆలోచనలు ఆఖరికి బానిసలుగా ఉన్న ఆ నలుగురిని దేవుడు ఏ స్థానానికి తీసుకెళ్ళినాడంటే రాజులను శాసించి ఉన్నత స్థానానికి తీసుకెళ్ళినాడు. నిజంగా ఆ దేశంలో వారు గొప్పవారుగా గొప్పవారుగా మార్చబడ్డారు. నా దేవుని బిడ్డలారా, అలాగే మన జీవితాల్లో మన ఆలోచనలు ఉన్నతంగా ఉంటే మనం ఉన్నతంగా ఉంటాం. ఒక స్టోరీ విన్నా నేను. ఒక అతనికి పిల్లలు లేరట, కాయలు అమ్ముకొని బ్రతికేవాడు. ఆయన వెళుతుంటే ఒక పాప ఎవరో ఆ పాపని కనీసం అక్కడ పడేసి వెళ్ళిపోయినారు. ఆ పాపను తీసుకొని ఆయన పెంచుకున్నాడట. పెంచుకుంటూ ఆయన చదివిస్తున్నాడట. చదివిస్తే ఆయన చెప్పేవాడట, ఆ పాపను బాగా చదివించాలి, ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాలని. అప్పుడు చాలామంది నవ్వుకునేవారట.
మాకే వల్ల కావట్లేదు చదివించడానికి, ఉద్యోగాలు తీసుకురావడానికి, నీ వల్ల ఏమవుతుందని. ఆ పాపను కూడా ఎగతాళి చేసేవారట. నువ్వు దొరికినావు, అతను కాయలు అమ్ముకునేవాడు. ఆమె బాధపడుతూ ఉండేదట. అయితే ఏం చెప్పేవాడట, అమ్మ నీ ఆలోచనలు మార్చుకోవద్దు. ఎంతోమంది ఎగతాళి చేస్తున్నారు, బాధిస్తున్నారు, నిందిస్తున్నారు. నువ్వు కష్టపడి చదివితే అసాధ్యమనేది మనిషికి ఏమీ లేదు. నువ్వు కష్టపడి చదివితే వాళ్ళందరికీ సమాధానం చెప్పొచ్చు అని ఆమెకు రోజు మంచి ఆలోచనలు చెప్పేవాడంట, మంచి ఆలోచనలు చెప్పేవాడంట. ఆ పాప కష్టపడింది. ఇంకా ఆమె రెండు ఆలోచన లేదు, లోక సంబంధమైన ఆలోచన లేకుండా చదువు తండ్రి, చదువు తండ్రి, అదే ఆలోచనతో అదే ఆలోచనతో ఆమె చివరికి ఒక ఉన్నత స్థానానికి వెళ్ళినట్లుగా ఎవరైతే ఎగతాళి చేసినారో, నవ్వినారో వాళ్ళందరి కళ్ళ ఎదుటిగా ఆమె ఒక కలెక్టర్ స్థానానికి వెళ్ళినట్టుగా నేను విన్నా. నిజంగా మన ఆలోచన సరిగా ఉండి మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు అడుగులు వేస్తే ఏదైనా సాధించగలము. మన ఆలోచనలు పాడైపోయి పక్కకి వెళ్ళిపోయి మనము మన ఇష్టానుసారంగా నడుచుకుంటూ ఉంటే మన జీవితాలు పాడైపోక ఏం చేస్తాయి? అందుకే మంచి ఆలోచన కలిగిన వారమై మంచి తీర్మానం తీసుకొని ముందుకు అడుగులు వేస్తే ప్రభు సహాయం కూడా మనకుంటే నిజంగా మనం ఉన్నతమైన శిఖరాలకు వెళ్తామని బైబిల్ చెప్తున్న ప్రకారము మన ఆలోచనలు ఎలా ఉన్నాయో ఆ ఆలోచనలు ఒకవేళ రాంగ్ వేలో ఉంటే మార్చివేసుకొని ఒక సరైన మంచి ఆలోచన కలిగి నిర్ణయాలు తీసుకొని ఉన్నతమైన కార్యములు చూద్దాం, దేవుని కృపను పొందుకుందాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ కృపగలనైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీరు సెలవిస్తున్నారు, మీ ఆలోచన సరైనవైతే మీ జీవితాలు ఉన్నత శిఖరాలకు వెళ్తాయని, మీరు సరైన ఆలోచన లేని వారైతే మీ జీవితాలు పతనం చేసుకుంటారని. నిజమే దేవా, లేఖనాల్లో ఎంతోమందిని చూపించినారు. ఆయన యోసేపు మంచి ఆలోచన కలిగిన వాడై పాపమును ఎదిరించి అయా రాజుస్థానానికి వెళ్ళినాడు. రెహబాము చెడు ఆలోచన కలిగిన వాడై చెడ్డవారి యొక్క ఆలోచన తీసుకొని ఆయన జీవితం పతనం చేసుకున్నాడు, ప్రజలను రెండు భాగములుగా చేసినాడు. అలాగే గొప్ప తండ్రి అహీతోపెలు ఆలోచన కూడా ఆయన అబ్షాలోమును పాడు చేసింది. దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగోల ఆలోచనలు వాళ్ళ ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళినాయి. నాయన, మా ఆలోచన సరైన అయితే మేము ఉన్నత శిఖరాలకు వెళ్తామని మీరు తెలియజేస్తున్నారు. నాయన, ఈ మాటలు ఎవరైతే విన్నారో మీ ఆలోచన వారు తీసుకొని యథార్థంగా నీతిగా బ్రతికి ఉన్నత కృపను పొందుకునే భాగ్యం ఇచ్చి సహాయము చేయమని వేడుకుంటున్నాము తండ్రి. స్తోత్రాలు ప్రభు. ఈ మాటలు విన్న వారందరి జీవితాల్లో మీ మేలు, మీ దీవెన, మీ ఆశీర్వాదం దయచేయమని వేడుకుంటున్నామయ్యా. ఎవరు రోగులుగా ఉంటే స్వస్థపరచుమయ్యా, బలహీనత నుంచి విడిపించుము నాయన. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానమునిచ్చి సహాయము చేయి నాయన.
ఉద్యోగంలో తోడుగా ఉండి సహాయము చేయండి. ఎవరే కొరతలు అక్కర్లు కలిగి ఉన్నారో మహిమలో తీర్చి మీరే సహాయము చేయండి. ఈ మాటల ప్రకారం నడుచుకున్నట్టుకు ప్రతి బిడ్డకు మీరు కృప చూపి సహాయము చేసి మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో వారి కుటుంబాల మేలు చేసి కృప చూపి సహాయము చేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.